తెలంగాణలో స్థానిక ఎన్నికలకి కీలక అప్డేట్ అయితే వస్తా ఉంది. ఇప్పటికే ఎన్నికలకి సిద్ధం అంటూ తెలంగాణ ప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రభుత్వము ఇటు ఎన్నికల కమిషన్ కి నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఎన్నికల కమిటీ కూడా అలర్ట్ అయినట్టు కూడా పరిస్థితి అయితే కనబడతా ఉంది. గత సంవత్సర కాలం నుండి కూడా ఈ స్థానిక ఎన్నికలు ఇగ జరుపుతాము, ఇప్పుడు జరుపుతాము, అప్పుడు జరుపుతామని ఇట్లా బదులు చేసుకుంటూ వస్తున్న పరిస్థితిలో ఇప్పుడు ఎట్టకేలకి ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్స్ పెట్టాలి అన్న నిర్ణయం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తీసుకున్నట్టు కూడా క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో వచ్చే నెల అంటే డిసెంబర్ నెల పదకొండో తారీఖు, పద్నాలుగో తారీఖు, పదిహేడో తారీఖు ఈ మూడు రోజులలో మూడు దశలుగా నిర్వహించాలన్నట్టుగా కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు క్యాబినెట్ లో కూడా కీలక చర్చలు అయితే ఉండబోతా ఉంది. ఇప్పటికే బీసీ రిజర్వేషన్ సంబంధించి ఇటు హైకోర్టులో, సుప్రీంకోర్టులో వాదనలు నడిచాయన్న విషయం మనందరికీ తెలిసిందే. నిన్న కూడా ఏదైతే బీసీ రిజర్వేషన్ పైన వాదనలు ఉండగా వాయిదా పడిన విషయం ఈ రోజు కూడా వాయిదాలకు సంబంధించి కూడా ఈ రోజైతే వివరణ అయితే కోరుతా ఉంది. ఇటు హైకోర్టు కూడా అక్కడ కూడా విచారణ అయితే జరుగుతా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఇక్కడ హైకోర్టు కూడా దాదాపుగా బీసీలకు సంబంధించి రిజర్వేషన్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం కాకుండా సుప్రీంకోర్టు గతంలో ఏదైతే తీర్పిచ్చిందో రిజర్వేషన్ యాభై శాతం కంటే మించకూడదు అనే ఏ తీర్పు అయితే ఉందో అదే తీర్పు దాదాపుగా ఇక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కి చెప్పే తీరు అయితే కనబడతా ఉంది. ఎందుకంటే ఈ బీసీ రిజర్వేషన్లలో ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా యాభై శాతాన్ని మించి అరవై ఏడు శాతానికి రిజర్వేషన్లు వెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుని ఉల్లంఘించినట్టు అవుతుంది. రిజర్వేషన్లు యాభై శాతం కంటే మించకూడదు అనే ఏదైతే నిబంధన ఉందో ఆ నిబంధనల్ని ఉల్లంఘించొద్దు అనే హైకోర్టు చెప్పే పరిస్థితులు అయితే కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు అయితే క్యాబినెట్ చర్చలు అయితే జరుగుతా ఉన్నాయి. క్యాబినెట్ లో కూడా బీసీలకు సంబంధించి రిజర్వేషన్స్ ఎలా ఇవ్వాలి, లేకుంటే స్థానిక ఎలక్షన్స్ లలో మన పార్టీ సంబంధించిన క్యాండిడేట్లు ఏ విధంగా మరి అభ్యర్థులను ఆశావాదులు అయితే ఉంటారు, వాళ్ళని ఏ విధంగా తీసుకోవాలనే కోణంలో ఈ రోజైతే క్యాబినెట్ లో అయితే చర్చలు అయితే జరుగుతా ఉన్న నెపం అయితే కనబడతా ఉంది. ఈ పరిస్థితులలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకి ప్రణాళిక ధీటుగా ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలకు సంబంధించి కూడా నిన్న కీలక పరిణామాలు జరిగినాయి అన్నట్టు కూడా చెప్పుకోవచ్చు. బి బీఆర్ఎస్ భవన్ లో బీసీ సంబంధించిన బీఆర్ఎస్ నేతలందరినీ కూడా నిన్న సమావేశమయ్యారు. కేటీఆర్ అధ్యక్షన నిన్న సమావేశం అయితే అయ్యారు. దీనిలో భాగంగానే ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కూడా బీసీలకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా బీసీలను మోసం చేస్తా ఉంది, ఏ విధంగా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు మాట తప్పుతా ఉంది అనే అంశం పైన నిన్న దాసోజు శ్రవణ్ అయితే మరి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు కూడా అనేక తీరుగా అంటే కాంగ్రెస్ పార్టీ ఏవైతే ధోరణి వహిస్తా ఉందో ఇటు బీసీలకి రిజర్వేషన్ ఇస్తామనే అంశం ఏదైతే ఉందో దానిపైన రెండు నాలుకల తీరైతే ప్రవర్తిస్తా ఉంది. ఈ కోణంలో ఖండించాలి అంటూ ఇటు బీఆర్ఎస్ నేతలు అయితే చూస్తా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. అదేవిధంగా బీసీ నాయకులు కూడా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ స్థానిక ఎన్నికలకు వెళ్తామంది, కాకుండా ఇప్పుడు హైకోర్టు ఈ విధంగా అంటుంది, సుప్రీంకోర్టు ఆ విధంగా అంటుంది, ఈ నెపం చెప్పేసి వాళ్ళు దాటివేసే ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. స్థానిక ఎన్నికల్ని బయట ఇస్తాం, ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్ని జరగకుండా రిజర్వేషన్లు సాధించినాకనే స్థానిక ఎన్నికలు సాధిస్తామంటూ అటు బీసీ నేతలు ఆర్ కృష్ణయ్య లాంటి పెద్దలు చెప్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు కూడా పలు ప్రదేశాలలో కూడా ఈరోజు బీసీ సంబంధించిన నేతలు ధర్నాకు దిగిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఒకవైపు స్థానిక ఎన్నికలకి డేట్ ఖరారు చేస్తూ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని కేబినెట్ లో చర్చలు జరుపుతా ఉందా నెపం కనబడతా ఉంది. మరొక వైపు అయితే బీసీ లీడర్లు అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎన్నికల కోసం వ్యూహం చేస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి అయితే మనకైతే కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ స్థానిక ఎన్నికలు అయితే డిసెంబర్ లో ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఫిబ్రవరి థర్టీ ఫస్ట్ వరకు స్థానిక ఎలక్షన్స్ అయిపోయి సర్పంచ్ పదవులలో సర్పంచ్లు ఉండాలి, లేకుంటే కేంద్రం నుండి వచ్చే గ్రామ పంచాయతీ నిధులు ఏవైతే ఉంటాయో ఆ నిధులకి రాకుండా పోతాయి అనే కోణంలో తెలంగాణ ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్స్ పెట్టాలనే ఆలోచనతో వెళ్తే వెళ్తా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఖచ్చితంగా కేంద్రం నుండి వచ్చే నిధులని తీసుకోవాలి. ఇప్పటికే గ్రామాలలో అస్తవ్యస్తంగా ఉంది, గ్రామాలలో అభివృద్ధి లేకుండా ఇబ్బంది పాలైతా ఉంది, గ్రామాల్లో ఉన్న ఏవైతే పారిశుద్ధ కార్మికులకి జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నామనే కోణంలో ఇటు ప్రభుత్వం కూడా ఆలోచిస్తా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ స్థానిక ఎలక్షన్స్ అయితే వచ్చే నెల అయితే ఉంటాయని కూడా మనమైతే చెప్పుకోవచ్చు.